అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఇస్తాం, గ్యారెంటీలలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని అమలు చేసి తీరుతామని చెప్పి కాంగ్రెస్ చెప్పినటువంటి మాట. అప్పుడు వాళ్ళు ఆరు గ్యారెంటీల కార్డు అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేసినారు. ఆ ఆరు గ్యారెంటీల కార్డు కూడా మనం చూసినాం, చదివినాం, తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై రెండు నెలలు పూర్తయిపోయింది. ఇరవై రెండు నెలల తర్వాత ఒక కార్డు తెరపైకి వచ్చింది, కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి. ఈ కార్డు చూస్తే మీరు పర్షాన్ అవుతారు. కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి ఇప్పుడు ఈ కార్డు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి, కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి. సో కాంగ్రెస్ బాకీ కార్డు అంటే ఏంది అంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇయ్యనటువంటి హామీలు, ఇచ్చినటువంటి హామీలేమో కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల కార్డు, ఇయ్యనటువంటి హామీలేమో కాంగ్రెస్ బాకీ కార్డు. కాంగ్రెస్ బాకీ కార్డు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతుంది. ఇగో కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో ఫస్ట్ కార్డు వచ్చేసి, ఫస్ట్ కాంగ్రెస్ బాకీ కార్డులో ఫస్ట్ అంశం వచ్చేసి మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినారు. ఇప్పటిదాకా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలే. దాదాపు ఇరవై రెండు నెలలు అవుతుంది. మరి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వాలి కదా. మరి ఇరవై రెండు నెలలలో మహిళలకు ఎన్ని వేల రూపాయలు ఇవ్వాలి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే యాభై ఐదు వేల రూపాయలు ఒక్క మహిళకు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళలకు ఇవ్వాలంటే ఇప్పుడు దాదాపు ఎన్ని నెలలు, ఇరవై రెండు నెలల్లో యాభై ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళకు, ఒక్క మహిళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కోటి మంది మహిళలు ఉంటే ఎన్ని కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉందనేది మీ ఊహకే వదిలేస్తా. తర్వాత రెండోది, వృద్ధులకు పెన్షన్లు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు హామీ. ప్రతి నెల నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్ ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. ఇరవై రెండు నెలలకు రూపాయలు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నారు. అంటే నెలకు నాలుగు వేల రూపాయలు వృద్ధులకు వీళ్ళు పెన్షన్ ఇవ్వాలి. అట్లా దాదాపు వీళ్ళకి ఎన్ని నెలలు ఇవ్వలేదు, ఆ ఇరవై రెండు నెలలుగా నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తలేదు. వస్తలేదంటే దాదాపు ఇప్పుడు నలభై నాలుగు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం వృద్ధులకు ఇవ్వాల్సినటువంటి బాకీ పైసలు ఉన్నారు, ఇంకా ఇయ్యలే. మరి ఇంకెప్పుడు ఇస్తారో తెలియదు ఇక. తర్వాత వికలాంగులకు పెన్షన్ నెలకు ఆరు వేల రూపాయలు హామీ ఇచ్చారు. వికలాంగులకు పెన్షను నెలకు ఆరు వేల రూపాయలు హామీ ఇస్తే దాదాపు ఇరవై రెండు నెలలకు అంటే ఇరవై రెండు నెలలకు రూపాయలు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నారు. ఇది చాలా క్లియర్ కట్ అంశం. తర్వాత షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డలకు ఆడబిడ్డల పెళ్లిలకు తులం బంగారం బాకీ. కళ్యాణ లక్ష్మి బాకీ, షాదీ ముబారకు బాకీ, ఆడబిడ్డల పెళ్లిలకు తులం బంగారం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా బాకీయే ఉన్నారు. ఇవి కాదు ఇంకా మస్తుగున్నాయి. ఓటు కోసం మీ ఇంటికి వచ్చి కాంగ్రెస్ నాయకులు నిలదీసి అడగండి. ఓటు కోసం మీ ఇంటికి వస్తే కాంగ్రెస్ నాయకులు నిలదీసి అడగండి అని చెప్పి ఒక కీలకమైనటువంటి అంశం వస్తున్నది. ఇక కాంగ్రెస్ బాకీ కార్డు రైట్గా రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో రైతు భరోసా నాలుగు ఎకరాల రైతులకు రూపాయలు డెబ్బై ఆరు వేల రూపాయలు బాకీ ఇప్పటిదాకా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలే. తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ఎంత రెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి బాకీ ఉన్నారు. రేవంత్ అన్నేమో రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టుర్రి, రెండు లక్షల రూపాయలు రుణాలు మాఫీ చేస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. కానీ ఇప్పటిదాకా రెండు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి మాఫీ కొంతమంది కాలేదు. రెండు లక్షల కంటే పైన కట్టినటువంటి వాళ్ళకు కూడా ఇప్పటిదాకా రెండు లక్షల రూపాయల మాఫీ కాలేదు. వాళ్ళు కూడా ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి. తర్వాత నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ. రేవంత్ అన్న ఏం చెప్పిండు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడుతోటే దాదాపు రెండు సంవత్సరాలలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసి చూపిస్తాం, జాబ్ నోటిఫికేషన్లు ఇస్తాం, జాబ్ క్యాలెండర్లు ఇస్తాం, ఉద్యోగులకు అసలు ఇబ్బంది లేకుండా చేస్తాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాల్సిందే, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు ఇస్తాం, డిఏలు ఇస్తాం, బెనిఫిట్స్ ఇస్తాం, పీఆర్సీలు ఇస్తాం, వాళ్ళకి అలవెన్స్లు వస్తే అలవెన్స్లు కూడా ఇస్తాం, అన్నీ వస్తాయి అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడపాదడపా కొన్ని జరిగినాయి, కొన్ని జరగనటువంటి అంశాలను కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. తర్వాత విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండు రేవంత్ అన్న. ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తాం, వాళ్ళు కాలేజీ పోవడానికి ఇబ్బంది అవుతుంది, స్కూలుకు పోవడానికి ఇబ్బంది అవుతుంది, స్కూలుకు పోయేటటువంటి విద్యార్థినులకు సైకిళ్ళు ఇస్తాం, కాలేజీలో పోయేటటువంటి విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. మరి స్కూటీలు ఎటు పోయినాయో, సైకిళ్ళు ఎటు పోయినాయో, మరి వీళ్ళకి సంబంధించినటువంటి హామీలు ఎటు పోయినాయో ఇప్పటిదాకా అర్థమైతలేదు. విద్యా భరోసా కార్డు విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు బాకీ. విద్యా భరోసా కార్డు అని చెప్పి చెప్పారు కదా మొన్న, ఆ విద్యార్థులకు మేము ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, దాంట్లో కొంతమంది బిజినెస్ పెట్టుకోవచ్చు, కొంతమంది చదువు కోసం ఖర్చు పెట్టుకోవచ్చు, సిబిల్ స్కోర్ ఉండాలి, ఓ లోన్ లెక్కిస్తున్నాం, ఒకవేళ రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం అనుకో దాంట్లో మీరు యాభై వేలు కట్టుకోవాలి, లక్ష యాభై కట్టకపోయినా పర్లేదని చెప్పి ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రీసెంట్గానే చెప్పినారు. సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా ఏది రానటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. సో మొత్తానికి కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అయ్యేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. ఈ అంశం పైన ఈరోజు తెలంగాణ భవన్లో KTR మాట్లాడిండు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిర్రు, Harish Rao మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కాంగ్రెస్ బాకీ కార్డును ప్రతి ఊరికి వాళ్ళ గ్రూప్లలో, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి వాట్సాప్కి పంపేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారట. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా మాట్లాడుకుంటూ పోతే. ఈ కేవలం ఇవి మాత్రమే వీళ్ళు వేసేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత ఆరోగ్యశ్రీకి సంబంధించిన వ్యవహారంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, ఇప్పటిదాకా బిల్లులు క్లియర్ చేయలే. తర్వాత ఇప్పుడు మెట్రోకి సంబంధించిన రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బిల్లులు క్లియర్ చేయలే. ఆ మెట్రోని కాస్త ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేశారు. ఎల్ఎన్టీ సంస్థ చేతులు ఎత్తేసారు, మాతో కాదని చెప్పి వాళ్ళు చెప్పేశారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కోకోలం ఉన్నాయి, మస్తుగున్నాయి మాట్లాడుకుంటూ పోవాలంటే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేయలే. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఏమో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అద్భుతాలు చేసినాం, భూకంపం బదలు కొట్టినాం, మొత్తం రేవంత్ అన్న చాలా అద్భుతంగా తీర్చిదిద్దిండు తెలంగాణ అని చెప్పి వాళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తే, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఏమేం చేయలేదు, ఇంకా ఏమేం చేయాలనేది వాళ్ళు ఒక కార్డు లెక్క ఇట్లా కాంగ్రెస్ బాకీ కార్డు అని చెప్పి తయారు చేసి మరి ఇప్పుడు విలేజ్ గ్రూప్లలో వాళ్ళు సర్క్యులేట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కొన్ని పోస్టర్లు వేపిస్తున్నారు, ఊళ్ళో పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టిస్తున్నారు, ఫ్లెక్సీలు పెట్టిస్తున్నారు. తర్వాత హైదరాబాద్లో కూడా మొత్తం యాడ్స్ వేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. సో మొత్తానికి కాంగ్రెస్ బాకీ కార్డు అని సోషల్ మీడియాలో కొంత వైరల్గా మారినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో గట్టిగానే నడిచేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ ఎప్పుడు ఇస్తారు ఏందనేది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక క్లారిటీలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇరవై రెండు నెలలు పూర్తయిపోయినాయి. వంద రోజులలోనే భూకంపం బదలు కొడతామని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. సీన్ కట్ చేస్తే వంద పోయినాయి, ఇరవై రెండు నెలల దగ్గరికి వచ్చినాయి. మూడు వందల అరవై రోజులు వాయే మళ్ళీ మూడు వందల అరవై రోజుల దగ్గరికి వచ్చింది. దాదాపు ఏడు ఎనిమిది వందల రోజుల కాడికి వచ్చినా కూడా ఇప్పటిదాకా వీళ్ళ దగ్గర ముచ్చట లేదు, ఒక చలనం లేదు, ఒక కథ లేదు. సేమ్ ఆడిందే ఆట పాడిందే పాట అనేటటువంటి తరహాలో కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం ఉంది అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు సంబంధించిన వ్యవహారం నడుస్తూ ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో.